హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనండి మీ పల్లవి శ్రీనివాస్. ఇవాళ ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా మీకు ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఏంటంటే, ఇందాక ఒక షార్ట్ తీశాను. అదే లేటెస్ట్ మూవీ ధనుష్ది సాంగ్ ఉంది కదా, ఎందరు ఉన్నా మనకెవరు లేరు అనే సాంగ్ అమ్మ పాడుతుంది కొడుకు కోసం. చాలా ఎమోషనల్ అయిపోయాను అనమాట. ఎందుకంటే మా పరిస్థితులు బాగాలేక ఆ స్టడీస్ మధ్యలోనే ఆపేసి జాబ్ కోసం వెళ్ళాడనమాట నా కొడుకు. అక్కడ వాడు ఎలా ఉన్నాడో తెలీదు, అంటే తింటున్నాడో లేదో తెలీదు. బట్ అయినా ఫోన్ చేస్తుంటాడు, బాగానే ఉన్నాడు అంటాడు. బట్ అది ఎందుకో చాలా కనెక్ట్ అయిపోయాను ఆ సాంగ్కి. నిజంగా అందరూ ఉండి లేనట్టు, ఉండి లేనట్టు, అంటే ఎవరికి ఎవరు సపోర్ట్ చేయరు అనుకోండి, బట్ కన్న వాళ్ళు కూడా సపోర్ట్ చేయరు. ఇంట్లో ఎలా ఉందంటే ఉక్కిరి బిక్కిరి అంటాం కదా, అంటే లాక్ చేసినట్టు, మనకు బలవంతంగా మనల్ని బంధించేసినట్టు అలా ఉంది. ఎందుకో తెలియదు నాకు. ఒక 5-6 మంత్స్ నుంచి అలానే ఉంది మాకు అందరికీ, మా ఫ్యామిలీలో. మా హస్బెండ్కి హెల్త్ ఇష్యూస్ ఒకటి పోతే ఒకటి పాపం, కానీ రెస్టారెంట్ పనికి వెళ్తాడు. నాకు చూస్తే నేను స్కూల్కి వెళ్ళేదాన్ని, ఇప్పుడు అది కూడా లేదు. మంచి చోట వేకెన్సీస్ లేవు. ఎక్కడికైనా వెళ్తే ఒక 5,000 6,000 కన్నా శాలరీస్ రావు, ఎందుకంటే ఇది పల్లెటూరు. యాక్చువల్గా ఇవన్నీ షేర్ చేసుకోకూడదు, బట్ ఎందుకో మీతో షేర్ చేసుకుంటే కొంచెం భారం తగ్గుతుందేమో అని షేర్ చేసుకుంటున్నా. సో ఇంకా యూట్యూబ్ అన్నా నాకు సపోర్ట్ ఇస్తుంది ఏదో ఒకటి. I mean అంటే బయటికి వెళ్ళి 10,000 కదా వచ్చేది, అదేదో ఇక్కడే మనం హెల్ప్గా ఉంటుంది ఫ్యామిలీ. కానీ యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఓకే, బై గాడ్ గ్రేస్ అదైతే సక్సెస్ అయింది, మానిటైజేషన్ అయింది. వ్యూస్ ముందుకు వెళ్ళట్లేదు, అంటే ఇంకా పేమెంట్ అయితే తీసుకోలేదు, అది పక్కన పెడదాం. ఎందుకంటే నాకు టైం లేక కొన్ని కారణాల వల్ల, కొంతమంది వద్దనడం వల్ల స్లోగా రన్ అవుతుంది. ఎందుకంటే ఇది పల్లెటూరు, మనం ఎలా అంటే అలా చేయలేం. ఏవి పెట్టినా ఏదో ఒకటి అంటారు, మీ వాళ్ళు ఇలా, నీ వైఫ్ ఇలా, అది ఏదో ఒకటి. ఒక్క బ్యాడ్ కామెంట్ వచ్చినా తట్టుకునే కెపాసిటీ మనము మన ఇంట్లో వాళ్ళకున్నా బయట వాళ్ళకు బయట వాళ్ళు గుచ్చుతూ ఉంటారనమాట.
సో ఇవన్నీ గుర్తొచ్చేసాయి. ఎంత ఫీల్ అయ్యానంటే, తను ఎప్పుడు నాకు ధైర్యం చెప్తారనమాట నా కొడుకు. మమ్మీ ఎందుకు టెన్షన్ పడతావు, ఈ ఇయరేలే మమ్మీ, నెక్స్ట్ ఇయర్ నుంచి బాగుంటావు, నెక్స్ట్ ఇయర్ సారీ నెక్స్ట్ ఇయర్ నుంచి బాగుంటాము. కానీ ఎందుకో ధైర్యం ఉండట్లేదు. మేబీ ఈ సమస్యల వల్ల. నేను చాలా స్ట్రాంగ్ యాక్చువల్గా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఫేస్ చేసేదాన్ని. ఈ 6 మంత్స్ నా వల్ల ఏం కాదేమో, నేను చేయలేనేమో, అంటే నేను అనుకున్న గోల్ రీచ్ అవ్వలేనేమో, నాకంటూ సొంత ఇల్లు ఉండదేమో, నా పిల్లలకి ఏమి ఆస్తి ఉండదేమో, అంటే ఆస్తి అని కాదు కానీ ఇబ్బంది లేకుండా పెంచలేనేమో, మా పాపకి ఏం గోల్డ్ ఉంటాయి కదా, బాగా చూసుకోలేనేమో, మా హస్బెండ్కి మంచి ట్రీట్మెంట్ ఇవ్వలేనేమో, అసలు నా ధైర్యమే లేదు అసలు. ఏమైందో ఎందుకో తెలీదు, నాలో ఎందుకు ధైర్యం చచ్చిపోయిందో తెలీదు, ఎవరికి చెప్పాలో తెలియదు. ఎందుకంటే చెప్తే నవ్వుకుంటారు తప్ప మనకేం హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు. ఇన్ని ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నా సొంత మనుషులు ఉంటారు చూసా, సొంతం అంటే మన ఫ్యామిలీకి సంబంధం. అయ్యో ఇంత ఇబ్బందుల్లో ఉన్నారు కదా, సర్లే ఇప్పుడు ఏంది మీ ప్రాబ్లం ఏంటి అని ఒక్క హ్యాండ్, ఒక్క హెల్పింగ్ హ్యాండ్, ఒక్క హ్యాండ్ మనకి సపోర్ట్ ఇస్తే మనం రామ పైకి. తల్లికి కడుపున పుట్టిన బిడ్డలు 10 మంది అయినా 10 మందిని ఒకేలా చూస్తారా? నిజమా? ఏమో నేను ఒక్కదాన్నే కాబట్టి నాకు తెలీదు. నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్కలా ట్రీట్ చేస్తారు కదా. కోడల్ని ఒకలాగా, అల్లుడిని ఒకలాగా, కూతుర్ని ఒకలాగా, కొడుకుని ఒకలాగా. కొడుకు చేతగాని వాడు వన్ టైం బాగాలేక చెడిపోతే సపోర్ట్ ఇవ్వరా? ఇస్తారా ఇవ్వరా? ప్లీజ్ కామెంట్ చేయండి. మేబీ వాడు తప్పే చేసి ఉండొచ్చు, లేకపోతే మిమ్మల్ని చూస్తూ ఎంత వెధవైనా అయిండొచ్చు. అలాంటి పొజిషన్లో చూసిన కొడుకుని కానీ కోడల్ని కానీ లేదా కూతురు అల్లుని కానీ సపోర్ట్ ఇస్తారా ఇవ్వరా? ఇవ్వాలా వద్దా? ఇవన్నిటికీ కారణం మనుషుల మనస్తత్వాలు, ఒక్కొక్కరిని ఒక్కొక్కలా చూడడం. అవి మనకు చూడకుండా దూరంగా ఉన్నంతసేపు ఏమనిపించదు, వాళ్ళ బతుకు వాళ్ళది, మన బతుకు. అవన్నీ అబ్జర్వ్ చేసేటప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఛీ ఎందుకురా అసలు ఏంటిది అని మనిషిలో ఫీలింగ్ వచ్చేసింది అనుకోండి, తట్టుకోలేం.
ఇంకా ఎన్ని రోజులు ఈ కష్టాలు అనిపిస్తుంది, అసలు ఎందుకు ఇలా అనిపిస్తుంది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఒక సిటీ నుంచి పల్లికి రావడం, ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మాకు అనుకూలంగా ఉండే జాబ్స్ దొరకపోవడం, సెటిల్ కాకపోవడం, కొన్ని మనస్తత్వాల వల్ల ఇబ్బందులు పడ్డం, ఇవన్నీ వేరే విషయాలైతే, ఆడ నా కొడుకు వాడు నైట్ డ్యూటీకి వెళ్తూ, అంటే పార్ట్ టైం జాబ్ చేస్తూ ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా నేను పంపించట్లేదు. అసలు ఏం తింటున్నాడో, ఎలా ఉంటున్నాడో. తనే మమ్మీ 200 కావాలా, 100 పంపించినా నా దగ్గర 100 ఉంది, ఇప్పుడు నా దగ్గర 400 ఉంది, పంపించిన అలా. అంటే మీకు అర్థం చేసుకోండి నేను ఎందుకు అంటున్నానంటే, అప్పుడే వాడికి అంత మెచ్యూరిటీ మైండ్ వచ్చేసింది నా బిడ్డకి. అందుకనే దేవుడు అంటారు, దిక్కులేని వాళ్ళకు దేవుడే దిక్కు, దేవుడే దావ చూపిస్తాడని. సో నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా నా కొడుకుని చూసి. కానీ వాడు ఇబ్బంది పడుతుంటే ఏం చేయలేకపోతున్నా. సారీ, ఎందుకో మీతో షేర్ చేయాలనిపించి చేస్తున్నాను. యాక్చువల్గా నా క్యారెక్టర్ అయితే ఇది కాదు, ఎప్పుడు నవ్వుతూనే I mean ఎన్ని ఉన్నా లావాలాగా మనసులో గుండెల్లోనే పెట్టుకుంటాను, ఇలా షో చేయను అనమాట. ఎందుకు తట్టుకోలేక చెప్పాలని షేర్ చేయాలి మీతో. ఇప్పుడు మీరే కదా నా ఫ్యామిలీ, ఎవ్వరు లేరండి, మీరే యూట్యూబ్ నన్ను చూసి నన్ను ఇష్టపడి వచ్చిన మీరే నా ఫ్యామిలీ అనమాట. సో ఎందుకో షేర్ చేయాలనిపించి చేశాను. ప్లీజ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే సారీ. దీనికి మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ చేసి ఈ అవకాశాన్ని కూడా నన్ను ఇచ్చేయద్దండి. I mean YouTube కూడా క్లోజ్ చేసుకునే విధంగా చేయకండి ప్లీజ్. నచ్చితే వీడియోస్ చూడండి. ఏదో నా ఫ్యామిలీ అనేసి ఎందుకో ఎమోషనల్గా అయ్యాను కాబట్టి షేర్ చేయాలనిపించి చేస్తున్నాను. బై the first time అనుకుంటా యాక్చువల్గా ఇలా యూట్యూబ్లో. ఎప్పుడు అసలు బేసికలీ ఏడుపు ఫేస్ కాదు నాది. ఎప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా నవ్వుతూనే ఉండేదాన్ని. ఎందుకు ఆ సాంగ్ విని సేమ్ అభి అలానే ఫేస్ చేస్తున్నాడు కదా ప్రాబ్లమ్స్, అవన్నీ గుర్తొచ్చి ఈ మంత్ ఫెస్టివల్ ఉంది ఈడ, పీర్లో ఏదో అంటారు, అందరూ రండి రండి అని పిలుస్తున్నారు మమ్మీ. ఈ నెల వస్తే నేను వస్తున్నాను అనుకో ఒక 5,000 to 6,000 ఖర్చు అవుతుంది. అదే ఈడే ఉంటే లీవ్ పడదు, నెక్స్ట్ మంత్ నుంచి నాకు శాలరీ వస్తుంది కదా, ఒక 10,000 ఇచ్చినా నీకు హెల్ప్ అవుతుంది కదా, అందుకే నేను రాను ఉంటాను ఈడే అంటున్నాడు వాడు.
ఎంత పెద్దోడైపోయాడు అనేసి ఎంత బాధేస్తుందో. ఒక పక్క గర్వంగానూ ఉంది, ఎందుకంటే వాడి కాళ్ళ మీద వాడు కష్టపడినండి, తప్పు కాదు. బట్ ఎంత మెచ్యూరిటీ మైండ్ వచ్చేసిందండి. సో ప్లీజ్ దయచేసి చెప్తున్నాను పేరెంట్స్కి, అందరినీ ఒకేలా చూడండి. కోడల్ని ఒకేలా చూడండి, అల్లుడిని ఒకేలా చూడండి, కొడుకుని ఒకేలా చూడండి, కూతుర్ని ఒకేలా చూడండి. ఓకేనా? Thank you so much.